క్రిస్టియానో రోనాల్డో ఈ పేరు తెలియని ఫుట్బాల్ అభిమాని ఉండడు. పోర్చుగల్కు చెందిన స్టార్ ఫుట్బాల్ ప్లేయర్ ఇప్పుడు సోషల్ మీడియాలో సరికొత్త చరిత్రను లిఖించాడు. తన సోషల్ మీడియా ఖాతాలన్నింటిలో కలిపి ఫాలోవర్ల సంఖ్య ఏకంగా వంద కోట్లకు చేరింది. సామాజిక మాధ్యమాల్లో ఈ ఘనత సాధించిన తొలి వ్యక్తి ఇతడే కావడం విశేషం. దీంతో అభిమానులకు కృతజ్ఞతలు చెబుతూ రోనాల్డో తాజాగా ప్రత్యేక పోస్టు చేశాడు. మనం చరిత్ర సృష్టించాం. వంద కోట్ల ఫాలోవర్లు. ఇది కేవలం సంఖ్య మాత్రమే కాదు, అంతకు మించిన మీ ప్రేమాభిమానాలకు నిదర్శనం. మడైరా వీధుల నుంచి ప్రపంచంలోనే అతి పెద్ద వేదికల వరకు నేను ఎల్లప్పుడూ నా కుటుంబంతో పాటు మీకోసమే ఆడాను. ఇప్పుడు వంద కోట్ల మంది నా కోసం నిలబడ్డారు. నా ఎత్తుపల్లాలలో ప్రతి అడుగులోనూ మీరున్నారు. ఇది మన ప్రయాణం. మనమంతా కలిస్తే ఏదైనా సాధించగలమని నిరూపించాం. నాపై విశ్వాసముంచి నాకు ఎల్లవేళలా అండగా ఉన్నందుకు, నా జీవితంలో భాగమైనందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేనింకా ఉత్తమ ప్రదర్శన చేయాల్సి ఉంది. మరిన్ని విజయాలు సాధించి సరికొత్త చరిత్ర సృష్టించాలి అని రోనాల్డో పేర్కొన్నారు. ఇటీవల రోనాల్డో యూట్యూబ్లోకి అడుగు పెడుతూనే సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ప్రారంభించిన సగం రోజులలోనే ఫాలోవర్ల సంఖ్య కోటి దాటడం విశేషం. ప్రస్తుతం అతడి యూట్యూబ్ ఖాతాకు ఆరు కోట్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. ఇక ఇన్స్టాలో ఈ ఫుట్బాల్ స్టార్ను అరవై మూడు పాయింట్ తొమ్మిది కోట్ల మందికి పైగా అనుసరిస్తున్నారు.